మద్యం కుంభకోణంలో jagan రెడ్డి అండ్ కో వేల కోట్లు కొల్లగొట్టారని ఏపీ రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆరోపించారు. శుక్రవారం macherla నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన వెల్దుర్తి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఏం పాపం తెలియని chandrababu నాయుడిని అక్రమ కేసుల్లో జైల్లో ఉంచినప్పుడు లేవని నోర్లు, మద్యం కుంభకోణంలో అడ్డంగా దొరికిన మిథున్ రెడ్డి జైలుకు పోతే ఎందుకింత రాద్ధాంతం చేస్తున్నారని మంత్రి బీసీ ప్రశ్నించారు. దౌర్జన్యకాండకు తెగబడిన jagan పార్టీని ప్రజాస్వామ్యం చీకొట్టే 11 అసెంబ్లీ స్థానాలకు దించిన సిగ్గురాలేదని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలని అమలు జరుగుతుంటే వైసీపీ నేతలు విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వచ్చే నెలలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం, రైతులకు అన్నదాత సుఖీభవ నగదు ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు. అవినీతి పత్రికను అడ్డం పెట్టుకుని కూటమి ప్రభుత్వంపై కుట్రలు పన్నుతున్నారని, ఎన్ని నీతి రాతలు రాసినా ప్రజలు నమ్మరని ఆయన స్పష్టం చేశారు. లక్షల కోట్ల పెట్టుబడులకు ఏపీ వైపు పారిశ్రామికవేత్తలు మొగ్గు చూపుతుంటే jagan కళ్లలో నిప్పులు పోసుకుంటూ కుట్రలు పన్నుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చేసిన పాపాలే పిన్నెల్లిని వెంటాడుతున్నాయి. 2 దశాబ్దాలుగా మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి macherla నియోజకవర్గంలో సాగించిన అరాచక పాలనలో ఎన్నో పాపాలను మూట కట్టుకున్నాడని, అవి నేడు శాపాలుగా వెంటాడుతున్నాయని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విమర్శించారు. అధికారం చేతిలో ఉంది కదా అని రౌడీ రాజకీయం చేస్తే ఎవరైనా చట్టానికి తలవాంచాల్సిందేనని పేర్కొన్నారు. దౌర్జన్యాలు, దోపిడీలకు పాల్పడిన పిన్నెల్లి సోదరులు ఇప్పుడు ఎక్కడ తలదాచుకున్నారో తెలియని పరిస్థితి అని ఎద్దేవా చేశారు. రాష్ట్ర అభివృద్ధికి విఘాతకుడు jagan రెడ్డి, రాష్ట్ర అభివృద్ధికి విఘాతకుడు jagan రెడ్డి అని macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పేరుకే యువజన శ్రామిక రైతు పార్టీ అని ఆ పేరులో ఉన్న 3 వర్గాల వారిని jagan ఘోరంగా మోసం చేశాడని ఆయన విమర్శించారు. అరాచక శక్తుల్ని పరామర్శించేందుకు మాత్రమే బయటకు వచ్చే jagan కు జైలు భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. సీఎం chandrababu ఎంతో దార్శనికతతో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామిక దిగ్గజాలు ముందుకు వస్తుంటే ఏపీ బ్రాండ్ దెబ్బతీసేలా కుట్రలు పన్నడం దుర్మార్గమని జూలకంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కార్యకర్తలకు వెన్నుదండుగా tdp కొమ్మలపాటి కార్యకర్తలకు వెన్నుదండుగా నిలుస్తున్న ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని palnadu జిల్లా tdp అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ బాబు అన్నారు. chandrababu ఇచ్చిన హామీకి కట్టుబడి ఉంటారు కాబట్టి పెన్షన్లు ఒకేసారి 1000 రూపాయలకు పెంచి మాట నిలబెట్టుకున్నారని స్పష్టం చేశారు. jagan రెడ్డి నీచ రాజకీయాలను ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని, కుట్రలతో ఎన్ని ఉద్యమాలు చేసినా ఆ పార్టీ అధికారంలోకి రాదని విమర్శించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ స్థాయి కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి macherla నియోజకవర్గానికి వచ్చినప్పుడు స్వాగతం చెప్పినటువంటి నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అదేవిధంగా మా బ్రహ్మన్నకు, శ్రీధర్కు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం బాధ్యతతో ప్రజలందరూ మమ్మల్ని గెలిపించారో అందులో భాగంగా ఏ సంక్షేమ పథకాలు, అదేవిధంగా గ్రామాలలో కానీ నియోజకవర్గాలలో జరుగుతున్నటువంటి అభివృద్ధి ఈ ఒక్క సంవత్సరం కాలంలో ఏ విధంగా జరిగింది, ఇంకా చేయవలసినటువంటి ఈ 4 సంవత్సరాల్లో అభివృద్ధి చేయాల్సినటువంటి ఇది కూడా శాసనసభ్యులతో అడిగి తెలుసుకోవడం, వీటన్నిటి మీద రావడం జరిగింది. ఈరోజు మేము ఏదైతే బాధ్యతతో ఇచ్చినటువంటి ప్రజలు బాధ్యతతో మమ్మల్ని గెలిపి, మీకు మాట్లాడే అర్హత లేదు, మీరు ప్రజలు బుద్ధి చెప్పారు, మాకు ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈరోజు గ్రామీణ వ్యవస్థను, పంచాయతీరాజ్ వ్యవస్థను నిర్వీర్యం చేశారు వాళ్ళు. ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా 10 లక్షలు మొదలుకొని 50 లక్షల వరకు సీసీ రోడ్లు వేస్తూ ఉన్నాం. ఎక్కడికి పోయినా కూడా బ్రహ్మరథంగా మాకు పోతున్నాయి రోడ్లు, మళ్ళీ వస్తున్నాయి, కలలాడుతుంది. తాగునీటి సమస్య లేకుండా చేస్తూ ఉన్నాం. పోలవరాన్ని పక్కన పెడితే పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాం. అమరావతిని అట్టకెక్కిస్తే ఈరోజు అమరావతిని పరుగులు పెట్టిస్తూ ఉన్నాం. నాడు పరిశ్రమలన్నీ కూడా పారిపోయినాయి. ఈరోజు పరిశ్రమలు పెట్టుబడిదారులు పరిగెత్తుకొని వస్తూ ఉన్నారు. విసిగిపోయిన తర్వాత ఒక జగన్మోహన్ రెడ్డి అటు వాడిని 151 సీట్లకు ఉంటే మట్టి గర్పించారు. ఈరోజు ఈ యొక్క పిన్నెల్లి గిన్నెల్లి ఎక్కడ దాక్కున్నారు? మీరు తప్పులు చేస్తున్నారు కదా. ఈరోజు మళ్ళీ మద్యం మీద కూడా ఈరోజు మాటలు మాట్లాడుతున్నారు, అక్రమ కేసులు అక్రమ కేసులు అని. మద్యంలో అక్రమ కేసులు ఎవరు పెట్టారు? చరిత్రలో చెప్తా ఉంది. ఇంతవరకు అటువంటి మద్యం దాగి ఎప్పుడు కూడా ఎంతమంది కుటుంబాలలో తాలిబొట్టు తెంచారు. ఇది మేము చేస్తున్న దర్యాప్తు కాదు, ఒక వ్యవస్థ దర్యాప్తు చేస్తూ ఉంది. 4,000 కోట్ల రూపాయలు ఈరోజు ప్రజల సొమ్ముతో మీరు ఈరోజు భవంతులు కట్టుకొని కోట్ల రూపాయలు పెట్టుకొని రాజకీయాలు చేసి, ఒక్కటే గుర్తుపెట్టుకోవాలా, దౌర్జన్యంతో ఎన్నాళ్ళైనా మీరు సాగుతాదంటే ఒక రాగిండొచ్చు ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు, దాని వెనక ఎన్ని సంవత్సరాలు అణగారినటువంటి ప్రజలు కానీ అభివృద్ధి కానీ పోయి ఉంటుంది. కేవలం కక్ష సాధింపుతో చర్యలు చేయాలనుకుంటే ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ ఎంతమందిని కావాలంటే అంతమందిని మేము కూడా చేసే శక్తి లేకుండా కాదు, మా నాయకునికి మా కార్యకర్తలకు బలం ఉంది. ఇక్కడ అది కాదు, మా నాయకుడు నేర్పిన అలవాట్లు ఏంటి, ప్రజల కోసం ప్రజలు గెలిపించారు, ప్రజాసేవ కోసం పాటుపడండి, ప్రజలకు కనీస వసతులు చూడండి. ఈరోజు ప్రజల తరఫున నిలబడినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు.
అన్నగారు బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మరి మా జిల్లా అధ్యక్షులు మా ప్రీతం నాయకులు కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, కూటమి నాయకులకు, కార్యకర్తలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు. పెద్దలు చాలా విషయాలు చెప్పారు. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుంది? ఒకటి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు. దానికోసం విదేశీ కంపెనీలకు కూడా మరి లెటర్లు పెట్టి, ఈమెయిల్లు పెట్టేసి ఈ రాష్ట్రంలోకి పెట్టుబడులు రాకుండా అడ్డుకోవాలని ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ వస్తే ఈ రాష్ట్రంలో యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. chandrababu నాయుడు గారు కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి దాన్ని అడ్డుకోవాలి. ఇలా విష ప్రచారం చేయటం. అలాగే ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 5-6 సార్లు బయటకు వచ్చారు పాపం. మొదటిసారి అధికారంలో ఉండగా ప్రజల మధ్యకు వచ్చావా? పరదాలు కట్టుకున్న సార్ చెప్పినట్టు పచ్చని చెట్లను కొట్టేశావు, పచ్చని జీవితాన్ని నాశనం చేసావు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసావు. అంటే నువ్వు అధికారంలో లేకపోతే అసలు ఈ రాష్ట్రం మొత్తం తగలబడుతున్నట్టు నీకు ఫీలింగ్స్. ప్రజలు అలా లేరు, ప్రజలు చాలా సుఖ సంతోషంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, నీ బండికి, నీ పైచానికి మొన్న ఒక వ్యక్తిని స్వయంగా నీ కారు కింద బలిచ్చావు. రేపేంటంటే జరగబోయేది, ఈ నాయకులందరినీ కూడా రెచ్చగొట్టి రోడ్ల మీదకు తీసుకొని వచ్చి వీళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయబోతున్నాడు. వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా మీ నాయకుడి పరిస్థితి బాగోలేదు, అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండండి. కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాల, రాజకీయ పబ్బం గడుపుకోవాలి. ఇదే ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేయాల. అప్పుడు మాత్రం ఈ రక్త పిపాసికి ఆనందం, ఈ రాబందులకి ఆనందం, శవాలు ఎక్కడుంటాయా ఎప్పుడు ఎదురు చూసే నీచమైన బుద్ధి, నీచమైన సంస్కృతి. నువ్వు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరు తల్లులకి, ఇద్దరు బిడ్డలకి ఇస్తామని చెప్పి తల్లుల్ని మోసం చేసిన వ్యక్తి నువ్వు కదా. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి మరి మద్యపానం నిషేధం చేయకుండా మద్యం రేట్లు పెంచి ప్రజల రక్తాన్ని తాగినోడివి నువ్వు కదా.
తెలుగుదేశం పార్టీకి ఎన్నుముకలు పార్టీ కార్యకర్తలు. గ్రామ స్థాయిలో బలంగా ఈరోజు మీరు చూస్తే సభ్యత్వాలు తీసుకున్న వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడిన వ్యక్తులు కావచ్చు, పోరాటానికి సిద్ధపడిన వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా నాయకుల్ని ఈరోజు palnadu జిల్లాలో 7కి 7 నియోజకవర్గాల్ని గెలిపించిన కార్యకర్తలు ఈరోజు అన్ని విషయాల్లోనూ ముందుకి వెళుతూ ఉన్నారు. కారణాలు ఏంటంటే ప్రజా సమస్యల్ని తెలుసుకోవటం కోసం, ప్రజల్లో భాగస్వామ్యం అవటానికి కోసం గౌరవ మంత్రివర్యులు ఈరోజు వచ్చినప్పుడు వారు చెప్పారు, స్వాగతం పలికిన విధానం కానివ్వండి, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, macherla శాసనసభ్యులు ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం, పింఛను ఇస్తున్న ప్రభుత్వం, అదేవిధంగా ఇవ్వని హామీలు ఎన్నో, ఇవ్వని హామీలు ప్రగతి కోసం, అభివృద్ధి కోసం ఇవ్వని హామీలు ఎన్నో అమలుపరుస్తున్న ప్రభుత్వం అనేది ఒక్కసారి గమనించుకోవాలి. తప్పనిసరిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కరెక్ట్ చేసుకుంటూ అన్ని విధాల మరి సూపర్ 6 పథకాలని అమలుపరచగలిగిన ఏకైక ప్రభుత్వం రాబోయే కాలంలో ఒక కూటమి ప్రభుత్వం. దానికి దక్షత ఉన్న వ్యక్తి chandrababu నాయుడు గారు, మా మంత్రివర్యులు, అదే మా శాసనసభ్యులు అనేది చెప్పడంలో ఎక్కడా రాజీ లేదు. అందుకనే ప్రజల కోసం పాటుపడిన మా కార్యకర్తలను కూడా పింఛను సరిగ్గా అందుతుందా లేదా, ఈరోజు గడప గడపకి సంవత్సర కాలంలోనే గడప గడపకి ఇంటింటికి వెళ్ళి సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్ని ఆ సమస్యలన్నిటినీ ఏ విధంగా మళ్ళీ పరిష్కరించాలి అనే ధైర్యంగా వెళ్తున్న ప్రభుత్వం, కార్యకర్త, నాయకులు, మా శాసనసభ్యులు, మా మంత్రులు, ఈ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి.